పద్దెనిమిది వందలుండే ఇసుకని ఐదు వేలు చేశారు. ఈసారి ప్రజలు ప్రశాంతత కోరుకుంటా ఉన్నారు. మీరే చెప్పండి, బ్రహ్మయ్యలింగం చెరువుని రిజర్వాయర్గా అభివృద్ధి చేసి సుమారు పన్నెండు వేల ఎకరాలకి సాగునీటి అందించాల్సిన అవసరం ఉన్న చోట విపరీతంగా మట్టి తవ్వేశారు. ఒక్కసారి నీళ్లు నిండితే ఆ ప్రాంతం మొత్తం రెండు సంవత్సరాలు అక్కడే కాకుండా గ్రౌండ్ వాటర్ కూడా పూర్తి సమృద్ధి అయిపోయి చెరువుని మట్టికి వాడేశారు. అది మట్టి మొత్తం అన్ని మన మన హక్కు, అది ఉమ్మడి హక్కు. మన మనకి ప్రకృతి వనరులు మన ఉమ్మడి హక్కు, ఒక ఎమ్మెల్యేకి వాళ్ళ అనుచరులకి కాదు ఇది. దారి పొడవుతా యువతను అడుగుతా ఉన్నా, మీకు రౌడీజం చేసే ఎమ్మెల్యేలు అంటే మీకు భయమా? మీకు అదే నా గన్నవరం సత్తా. చొక్కాలు చించుకుంటా ఉన్నారు, మీరు స్లోగనీరింగ్ చేస్తా ఉన్నారు, చేతులు ఎత్తుతా ఉన్నారు. మీరు మార్పుకి ముందుకెళ్ళకపోతే మీరు ఎన్ని ఎర్ర తువ్వాళ్లు కట్టుకున్నా పచ్చ తువ్వాళ్లు కట్టుకున్నా పనిచేయదు. ఓట్లేసేటప్పుడు రౌడీజం చేసే వాళ్ళతో నిలబడాలి. మీకోసం నిలబడే నాయకుల సమూహానికి మీరు అండగా ఉండాలి. మల్లపల్లి మల్లవల్లి ఎస్ఈజెడ్ రైతాంగానికి నేను మాటిస్తా ఉన్నాను. ఇక్కడ ముందున్నారు ఇందాక. ముఖ్యంగా మీ బాధలు నేను అర్థం చేసుకున్నవాడిని, మీ బాధలు అర్థం చేసుకున్నవాడిని. ఇండస్ట్రియల్ పార్కులు, ఫుడ్ పార్కుల కోసం మొదలైన కారిడార్ ప్రభుత్వం వచ్చాక మొత్తం ఏది ఉద్దేశంగా ఇవ్వబడిందో దాన్ని పూర్తి సమృద్ధానికి సంపూర్తి చేయలేదు. ఇక్కడ ఇండస్ట్రీకి వచ్చే పరిస్థితులు తీసేశారు. ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే మనుషులు కానీ ఏ పరిశ్రమ పెట్టాలన్నా మాకు ఎంత ఇస్తావు, డబ్బులు ఎంత ఇస్తావు, రాయితీ మాకు రాయితీలు ఇస్తాం కానీ మీకు లంచాలు ఎందుకు ఇవ్వాలి? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి అవినీతికి అవసరం లేదు, డబ్బులు అవసరం లేదు. ప్రతి పారిశ్రామికవేత్తని సంపూర్ణంగా మల్లవల్లి ఎస్ఈజెడ్ కోసం అందరికీ అండగా నిలబడతాం. ఎవరన్నా సరే మిమ్మల్ని బెదిరిస్తే మాకు చెప్పండి, మేము వచ్చి మేము మీకు అండగా ఉంటాం. అలాగే మల్లవల్లి రైతులకి పరిహారం బాధ్యత మేము తీసుకుంటాం. యార్లగడ్డ వెంకట్రావు గారు ఉన్నారు, ఆయన నియోజకవర్గపు నాయకులు, ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలవబోతున్నారు, ఆయన బాధ్యత తీసుకుంటారు. మన జనసేన నాయకులు ఉన్నారు, మన చలమల శెట్టి గారు ఉన్నారు, మేమందరం బాధ్యత తీసుకుంటాం. మల్లవల్లి రైతులకి పరిహారం కలిగి మీకు నష్టాన్ని పూర్తి మీకు తిరిగి ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. అలాగే గన్నవరం విమానాశ్రయంకి గన్నవరం విమానాశ్రయంకి భూములు ఇచ్చిన రైతులకి పరిహారం అందలేదని చెప్పి తెలిసింది. బుద్ధవరం, కేసరపల్లి, అజ్జంపూడి, దావాజీగూడెం, మల్లాపురం, చిన్నౌటిపల్లి గ్రామాలకి చెందిన రైతులు తమ విలువైన భూముల్ని గన్నవరం ఎయిర్పోర్ట్కి ఇచ్చారు. వారికి నష్టపరిహారం అందలేదు. మేము ఆ బాధ్యత తీసుకొని మీకు నష్టపరిహారం అందిస్తాం దానికి. అలాగే పది రూపాయలు ఉండే పామాయిల్ పంటలు ఎక్కువ, పామాయిల్ మొక్క ముప్పై రూపాయలు ఉండే మొక్కని ఈ రోజున రెండు వందల రూపాయలు చేశారు. దాంట్లో కూడా దోచుకుంటా ఉన్నారు. సంవత్సరానికి ఒకప్పుడు ఎకరానికి పదివేలు రాయితీ ఇచ్చేవారు, ఇప్పుడు తీసేశారు. డ్రిప్ ఇరిగేషన్ బాగా ఆధారపడ్డ ప్రాంతాలు ఇవన్నీ, వ్యవసాయం అంతా డ్రిప్ ఇరిగేషన్కి మనకు కావాల్సినంత ప్రోత్సాహక పథకాలు. పాపం నిజంగా యార్లగడ్డ వెంకట్రావు గారి గురించి ఇందాక చెప్పాను, ఆయన చేసిన తప్పులు ఆయనకి బూతులు తిట్టడం రాదు, సంస్కారవంతుడు. మీకు భయపెట్టేవాడు కావాలా? మీరు చెప్పండి, భయపెట్టేవాడు కావాలా లేదా సంస్కారంతో మీకు అండగా నిలబడే యార్లగడ్డ వెంకట్రావు గారు కావాలా? యార్లగడ్డ వెంకట్రావు గారే కదా మనకి. ఆయనకి వచ్చిన సంవత్సరంలో ఆయనకి కొత్తలో డిసిసిబి చైర్మన్ గా ఒక్క సంవత్సరం చేశారు, కానీ చాలా అద్భుతంగా చేశారు ఆయన. ఆ అద్భుతంగా చేసిన వ్యక్తి ఊహించుకోండి, ఎమ్మెల్యేగా ఉంటే ఒక్క డిసిసిబి చైర్మన్ అంత అద్భుతంగా చేసినప్పుడు రేపు పొద్దున్న ఎమ్మెల్యేగా గెలిస్తే మేమందరం కలిసి గన్నవరం అభివృద్ధికి మేము మీకు అండగా ఉంటాం. మీరు కోరుతున్నవి పైప్ లైన్ కావాలి, తాగునీటి సమస్య ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జల్ జీవన్ మిషన్ ఇచ్చారు. ఎక్కడా కూడా ప్రజలకి తాగునీటి అవసరాలు ఉండ ఇబ్బంది పడకూడదని ఒక్కళ్ళు ముందుకు తీసుకెళ్ళా. పైప్ లైన్ వేయటం, దాంట్లో డబ్బులు దోచేయడం, పైప్ లైన్ వేయకపోవటం. అలాగే రామవరప్పాడు ఎనికేపాడు ట్రాఫిక్ సమస్యను కూడా దీన్ని సలహా చేస్తాం. పోలవరం కుడి కెనాల్ని మన ఏలూరు కెనాల్తో అనుసంధానం చేస్తే ముఖ్యంగా మన రైతాంగానికి నీటి సమస్య తీరుతుంది, సాగునీటి సమస్య. అలాగే కేసరపల్లి బ్రిడ్జి నిర్మాణం, వీటన్నిటిని ముందుండి తీసుకెళ్తాం. కూర్చో కూర్చో ఒక నిమిషం. అలాగే చింతలపూడి ప్రాజెక్టు, చంద్రబాబు గారు ఎప్పుడు వచ్చినా సాగునీటి ప్రాజెక్టులని బాగా ముందుకు తీసుకెళ్తారు. చింతలపూడి ప్రాజెక్ట్ని మూడు వేల ఎనిమిది వందల కోట్లు పోయినసారి టీడీపీ హయాంలో చేస్తే ఈసారి ఒక్క కోటి రూపాయలు కూడా విడుదల చేయలేం. మరి సాగునీటి ఎక్కడి నుంచి వస్తాయి? రైతు దుర్భిక్షంలో ఉండడా? రైతు గిట్టుబాటు ధర ఎవరు? కనీస మద్దతు ధర ఎవరు? సాగునీరు కూడా ఎవరు? వచ్చాక మనం చింతలపూడికి ఏం బలంగా కేటాయించి దాన్ని పూర్తి చేసే బాధ్యత మనందరం తీసుకుందాం. పార్థసారథి గారు ఉన్నారు. పార్థసారథి గారు ఇలాంటి సీనియర్ నాయకులందరూ బాధ్యతతోటి మేమందరం కలిసి ముందుండి తీసి ముందుకు తీసుకెళ్తాం. ముఖ్యంగా యువతకి చెప్తా ఉన్నా, యువతకి మీరు ధైర్యం చేయకపోతే మీరు ధైర్యం చేయకపోతే మార్పు రాదు. నేను మీకోసం అన్ని వదిలొచ్చాను. నేను మీకోసం వచ్చానా లేదా, నిలబడ్డానా లేదా? ఇప్పటంలో ఇప్పటంలో ఏం చేశాం? మాటిచ్చా ఇప్పటంలో వైసీపీ వ్యతిరేక ఓటును చీలనివ్వనని. నాకు సరదా కాదు. నేను భారతదే మన ఆంధ్రప్రదేశ్లో ఎవ్వరూ బాధపడకూడదు, గూండాగర్దీకి భయపడకూడదు, రౌడీజంకి భయపడకూడదు. అందరూ బలంగా ఉండాలి, సమిష్టిగా ఉండాలి. విభజన ఆంధ్రప్రదేశ్ బలంగా ఉండాలి. యువతకు ఉపాధి అవకాశాలు కావాలి. మేము కోరుకున్నా, నిలబడ్డా, ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, నిలబడ్డాం. ఈ రోజున గన్నవరంలో మీకోసం వచ్చాం. ఒకటే అడుగుతున్నాం, నా నాకు నాతో పాటు వేదిక మీద మనకి పార్థసారథి గారు ఉన్నారు. కె పార్థసారథి గారు నూజివీడు నుంచి పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తు మీద. ఆయనకి నూజివీడులో ఉన్న జన సైనికులు, జనసేన మద్దతుదారులు అందరూ కూడా, ప్రజలందరూ కూడా పార్థసారథి గారిని మెజారిటీ ఇచ్చి గెలిపించమని కోరుకుంటా ఉన్నాం. బోడే ప్రసాద్ గారు పెనమలూరు నియోజకవర్గం నుంచి సైకిల్ గుర్తు మీద వారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను భారీ మెజారిటీ తోటి. అలాగే యార్లగడ్డ వెంకట్రావు గారు గన్నవరం మన కూటమి అభ్యర్థి, సహనవంతుడు, ప్రతిభాశీలి, సంస్కారం ఉన్నవాడు, నిలబడేవాడు, దమ్మున్నవాడు. ఆయన కూర్చొని సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా. వారిని భారీ మెజారిటీతో గెలిపించమండి. అలాగే బాలశౌరి గారు ఇందాక చెప్తున్నారు, చిరంజీవి గారి పాట కొడితే కొట్టాలిరా సిక్స్ కొట్టాలని. ధోని కొడితే సిక్స్ ఎలా ఉంటుంది? సుబ్రహ్మణ్య స్వామి ఆరు తలలు, కొడితే కొట్టాలిరా సిక్స్. కూర్చోమా కూర్చో చూసు, కొడితే కొట్టాలిరా సిక్స్ అంటారు చిరంజీవి గారు. నెంబర్ సిక్స్ పార్లమెంట్ అభ్యర్థులుగా నెంబర్ సిక్స్ బాలశౌరి గారు గుర్తుపెట్టుకోండి. మన జలసాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఎదుటోడు దాడి చేస్తుంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నీ చేతిలో రాడ్డు వాడి head, rod head, rod head. అలాగా నం పార్లమెంట్ అభ్యర్థిగా number six Balashowry, number six Balashowry, number six parliament గాజు గ్లాస్ గుర్తు number six Balashowry, number six గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ సిక్స్ గాజు గ్లాసు బాలశౌరి, నెంబర్ సిక్స్ గాజు గ్లాసు బాలశౌరి. గుద్దేయండి, భారీ మెజారిటీ గెలిపించండి. మనం గెలుస్తున్నాం, కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, వైసీపీ అవినీతి కోటల్ని బద్దలు కొడుతున్నాం. నంబర్ అలాగే చింతమనేని ప్రభాకర్ గారు, ఆయన నాకు ఎందుకు చాలా ఇష్టం, నాకు ఆయన అంటే ఎందుకు ఇష్టం అని అడగండి, తెలియదు, నాకు ఇష్టం అంతే. అంటే ఒక బలంగా నిలబడేవాడు. ఆయనకి మనస్ఫూర్తిగా దెందులూరులో జన సైనికులు, జనసేన మద్దతుదారులు అండగా నిలబడండి. దెందులూరులో స్థానిక ఎన్నికల్లో మన కోసం నిలబడ్డ వ్యక్తి, మన కోసం నిలబడ్డ నాయకుడు, జనసేన కోసం నిలబడ్డ నాయకుడు. సో మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బాలశౌరి గారికి గుర్తుపెట్టుకోండి, యార్లగడ్డ వెంకట్రావు గారికి నెంబర్ టూ ఎమ్మెల్యే అభ్యర్థిగా నెంబర్ టూ యార్లగడ్డ వెంకట్రావు సైకిల్ గుర్తు, నెంబర్ టూ యార్లగడ్డ వెంకట్రావు సైకిల్ గుర్తు నెంబర్ టూ. పార్లమెంట్ అభ్యర్థిగా నెంబర్ సిక్స్ గాజు గ్లాసు బాలశౌరి గారు. సో అందరికీ మన పెనమలూరు ఉమ్మడి కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీ నుంచి బోడే ప్రసాద్ గారు నెంబర్ త్రీ సైకిల్ గుర్తుకి నెంబర్ త్రీ సైకిల్ గుర్తు వారు దాని మీద పోటీ చేస్తున్నారు. జన సైనికులు, జనసేన మద్దతుదారులు అందరూ కూడా మనస్ఫూర్తిగా వారిని గెలిపించమని కోరుకుంటా ఉన్నాం. వైసీపీ ఎందుకు దాడులు చేస్తారు? ఓడిపోతున్నారు వాళ్ళు. వైసీపీ ఓడిపోతుంది, వైసీపీ ఓడిపోతుంది. యువతకి ఉద్యోగాలు ఇవ్వని వైసీపీ ఓడిపోతుంది. ఉద్యోగులకి సిపిఎస్ ఇవ్వని వైసీపీ ఓడిపోతుంది. సాగునీరు తాగునీరు ఇవ్వని ప్రజలకి ఇవ్వని వైసీపీ ఓడిపోతుంది. ఆడపడుచుల్ని గౌరవించని వైసీపీ ఓడిపోతుంది. అందుకని మనస్ఫూర్తిగా ధర్మందే విజయం, పొత్తుదే గెలుపు, కూటమిదే పీఠం. జై టీడీపీ, జై బీజేపీ, జై జనసేన.